మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్న గారికి, ఇక్కడ ప్రతి మండలము, ప్రతి గ్రామము వచ్చేసిన ప్రతి ప్రజలకు, టీడీపీ కుటుంబ సభ్యులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. నేను ఒకటే చెప్తున్నాను, మన జగనన్న ఒక్క ఛాన్సు, ఒక్క ఛాన్సు, ఒక్క ఛాన్స్ అని మన రాష్ట్రానికి నిండా, అంటే చంద్రబాబు నాయుడు గారు 15 ఏండ్ల పాలనలో ఆయన చేసిన అభివృద్ధికి ఆయన నిలవలేక ఈయన ఈ రాష్ట్రానికి తొక్కేసినాడు. ఈరోజు మనకు ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారు ఏ పథకం పెట్టినా ఆ పథకానికి ఏది ఒక్క కండిషన్ కూడా పెట్టేవారు కాదు. ఎందుకంటే ఈరోజు జగనన్న పథకం అందాలంటే నేను ఒక సర్పంచ్గా ఆఫీసులో చూసినాను కాబట్టి ప్రతి ఒక్కటి నాకు బాధ కలిగింది కాబట్టి నేను చెప్తున్నాను. ఈరోజు ఈయన పథకాలు అందుకోవాలంటే ఒక చింత చెట్టు కింద కాపురం ఉండాల. ఎందుకంటే ఈ వేసవి కాలంలో, ఇంత ఎండల కాలంలో ఏ ఇంట్లో కూడా ఆయన గుర్తు, ఫ్యాన్ గుర్తు కంపల్సరీ ఉండాల్సిందే. ఎందుకంటే ఆ ఫ్యాన్ వచ్చి తిరిగితే బిల్లు 300 యూనిట్లు వస్తుంది, ఒక పథకం ఎగిరిపోతుంది. ఈ ఎండలు వచ్చి 2 నెలల ముందు వచ్చిందంటే ఇప్పుడు ఈయన ఇచ్చే పథకాలన్నీ వెళ్ళిపోయేటివి. ముఖ్యంగా ఒకటి నేను చెప్తున్నాను, ముస్లిం మైనార్టీలకు దుల్హన్ పథకం అని ఒక జగనన్న మన రాష్ట్ర ముఖ్యమంత్రి, ఎందుకంటే ముస్లిం మైనార్టీలకు నేను పెద్ద అండగా ఉంటా అంటాడు. కానీ దానికి కండిషన్లు పెట్టినాడు. మన గ్రామంలో, మల్లూరు గ్రామంలో ఎనిమిది వస్తే ఎనిమిది, ఒక్కటి కూడా ఎలిజిబిలిటీ కాలే. ఒక మల్లూరు గ్రామానికి ఎనిమిది క్యాన్సిల్ అయితే ఈ మండలానికి, ఈ జిల్లాకి, ఈ స్టేట్కు ఎన్ని క్యాన్సిల్ అయింటాయో మీరే ఒకసారి గమనించాలా. ఒకటి, ఒక అబద్ధ కుట్ర. మన శ్రీకాంత్ రెడ్డి ఎమ్మెల్యే గారు మన రాయచోటి నియోజకవర్గానికి నాలుగు సార్లు ఓట్లు వేపించుకొని ఆయనకు నమ్మి మోసపోయిన వ్యక్తి, మొట్టమొదటి వ్యక్తి నేనే. ఎందుకంటే అబద్ధాలు చెప్పడంలో నెంబర్ 1గా అబద్ధాల శ్రీకాంత్ రెడ్డి అని పేరు పోయినాడు ఆయన. ఏమంటే మన గ్రామంలో, మల్లూరు గ్రామంలో, చిన్నమండెం మండలంలో వానలకు వరదలకు కొట్టుకొని పోయిన గ్రామం ఉంది అంటే ఒక మల్లూరు గ్రామమే. నా కాడ ఫోటో.